హాయ్ అండి అందరికీ. ఈరోజైతే రధసప్తమి కదా, అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు అండి. నేను పొద్దు పొద్దున్నే స్నానం అయితే చేసుకునేసి ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉదయాన్నే లేస్తూనే ఇలాగా పూజ చేసుకోవడం. మీరు కూడా ఇలాగ పూజ చేసుకొని ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే తలస్నానం చేసేసి ఇల్లు వాకిలు అయితే శుభ్రంగా కడుక్కునేసి అయితే నా పూజ అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే ఎర్రమట్టితో ఇలా అలుక్కునేసి దానిపైన అయితే రథం ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చిందండి రథం ముగ్గు. నేనైతే బయట కూడా ఇదే ముగ్గు అయితే వేశాను, కానీ కొంచెం డిఫరెంట్గా వేశాను. ప్రతి ఒక్కరైతే ఇలాగే స్టార్ట్ చేయాలండి. రథం ముగ్గు వేసుకునేసి రథం ముగ్గు పైన అయితే ఈరోజైతే అమృత గడియలు వచ్చేసరికి 5:30 నుంచి 8:30 వరకు ఉందండి. తర్వాత వచ్చేసరికి 9:30 నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత అయితే అమృత గడియలు స్టార్ట్ అవుతాయి. మీరు ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉదయాన్నే 5:30కైతే చేసుకోవచ్చు, లేదంటే 9:30 నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఉదయాన్నే 5:30కే స్టార్ట్ చేసేసాను. కొంతమందికి అయితే ఇంట్లో వసతులు ఉండవు కదండి, అలాంటి వారైతే మాఘమాసంలో ఎప్పుడైనా మనము ఇలా ముగ్గు అయితే వేసుకుని దేవునికి అయితే దీపం పెట్టుకోవచ్చండి. నేనైతే రథాన్ని తయారు చేశాను. మా ఇంట్లో కాసిన ఫ్రెష్గా కాసిన చిక్కుడుకాయలు అయితే తీసుకొని వచ్చి ఇలా రథం అయితే తయారు చేస్తున్నాను. రధసప్తమి అంటారు కదా, రధసప్తమి అనేది వచ్చేసరికి సూర్యునికి ఎంతో ఇష్టమైనదంట. అందుకని చెప్పేసి ఈరోజు పూజలో ఏది వాడినా సరే 7 అంకె ఉండాలన్నమాట. నేను తీసుకొని వచ్చిన చిక్కుడుకాయలు కూడా 7 తీసుకొని వచ్చానండి. 7 చిక్కుడుకాయలతో అయితే నేను రథాన్ని ఇప్పుడు తయారు చేస్తున్నాను. చూడండి ఎట్లయితే నేను తయారు చేస్తున్నానో అదేవిధంగా మీరు తయారు చేసుకోండి. నేనైతే ఎదురు పుల్లలతో గుచ్చి ఇలా రథాన్ని అయితే తయారు చేసుకున్నాను. ఆ తర్వాత అయితే గంధాన్ని వాటర్లో కలుపుకుని గంధం బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఆ గంధం బొట్లు కూడా ఎంచుకొని 7 పెట్టాలండి. ఎందుకంటే రథ సప్త్ అంటే 7 కాబట్టి 7 బొట్లు అయితే నేను పెట్టుకున్నాను. ఆ తర్వాత అలాగే కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నానండి. గంధం పైనే కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. ఎవరైనా తెలియని వాళ్ళు ఎక్కువ పెట్టినా ఏం కాదండి, కానీ నేనైతే 7 పెట్టాను. ఖచ్చితంగా చూసుకునేసి అయితే 7 బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసరికి జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, అవి కూడా నేనైతే 8 ఆకులు తీసుకొని వచ్చానండి. 7 అని చెప్పింది కదా, ఇప్పుడు 8 అని చెప్తుంది అనుకోవద్దు. నేనేం చేస్తానో చూడండి వీడియోలో. 7 ఆకులు తీసుకొని వచ్చి శుభ్రంగా అయితే కడిగి వాటికైతే గంధంతో రౌండ్గా పూసి దాని లోపలైతే కుంకుమ బొట్లు పెట్టానండి.
ఇట్లాగే ఎందుకు పెట్టాలి, ఇలా జిల్లేడు ఆకులే ఎందుకు పెట్టాలనేది అయితే నాకు రూల్ అయితే లేదండి. ప్రతి సంవత్సరం అయితే నేను ఇలాగే చేస్తాను కాబట్టి ఇలాగే చేస్తున్నాను. మన ఇంట్లో ఎవరికైనా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆరోగ్య ఇలా చేస్తే సంవత్సరం అంతా ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని మా పెద్దవాళ్ళు అయితే మాతో చెప్పారండి. నేనైతే ఇదే అయితే ఫాలో అవుతున్నాను. నేనైతే బొట్లు పెట్టుకొని కుంకుమ అలాగే అలంకరించుకున్న తర్వాత వచ్చేసరికి ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో అయితే ఇలా రౌండ్ షేప్లో అయితే పెట్టుకున్నాను. ఒకటి గమనించండి, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తొడిమలు అంటే మొదుళ్ళు అంటారు కదా, ఆ మొదుళ్ళు అయితే పైకి ఉండాలా, కొసలు అయితే కిందికి ఉండాలా. మధ్యలో ఒక ఆకు పెట్టేసి ఆ ఆకు పైన అయితే మనం దీపం పెట్టుకోవాలా. ముందుగా అయితే ఒక ప్రమిద తీసుకొని, అది కూడా వాడింది అయితే యూస్ చేసుకోకూడదండి. కొత్త ప్రమిద తీసుకుని ఆ ప్రమిదకి వచ్చేసరికి పసుపు కుంకుమతో అలంకరణ అయితే చేసుకోవాలి. ముందుగా అయితే పసుపు పూసుకొని దానికైతే బొట్టులు పెట్టుకోవాలా. బొట్లు కూడా నేను చూసుకొని 7 వచ్చేటట్టు 7 బొట్లు అయితే పెట్టుకున్నానండి, కుంకుమ బొట్లు. ఒకవేళ పెద్ద ప్రమిద లేని వాళ్ళైతే చిన్న ప్రమిదలు కూడా యూస్ చేసుకోవచ్చండి. 2 ప్రమిదలు తీసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకునేసి 2 ప్రమిదలతో కూడా దీపం అయితే పెట్టుకోవచ్చు. ఒక ప్రమిదైతేనే, పెద్దదైతే ఒక ప్రమిదనే వాడుకోవచ్చు. నేనైతే ఒత్తులు కూడా మన పత్తి ఉంటుంది కదా, ఆ పత్తితోనే ఒత్తులు కూడా తయారు చేసుకున్నానండి. బయట అయితే కొంతమంది ప్లాస్టిక్ లాగా అవి తాళ్ళు లాగా ఉంటాయి, అవి అయితే నేను యూస్ చేయలేదు. నూలు తాళ్ళు ఉంటాయి, అలాంటివి అయితే యూస్ చేయలేదండి. నేనైతే పత్తితోనే చేసుకున్నాను ఒత్తులు కూడా. ఆ ఒత్తులు కూడా ఎంచుకొని 7 ఒత్తులతో కలిపి ఒక ఒత్తిగా చేసుకొని దీపం అయితే వెలిగించుకుంటున్నాను. నేనైతే గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్న నువ్వుల నూనెతో అయితే పోసుకొని దీపం అయితే పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఒకవేళ దీపం పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే నువ్వుల నూనెతోనే పెడితేనే విశిష్టం అనేది మనకి లభ్యమవుతుందండి. నవగ్రహాలకి పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనము నువ్వుల నూనె వాడాలండి, అదే శ్రేష్టం కూడా. నేనైతే నువ్వుల నూనెతోనైతే దీపాలు పెట్టుకున్నాను. ఇలా చూడండి, ఒక్కసారి అయితే నేను ఏ విధంగా అయితే పెట్టానో ఆ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక 7 ఆకులు చిక్కుడాకులు తీసుకొచ్చుకొని క్లీన్ చేసేసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకొని ప్రసాదం అయితే 7 పళ్ళాల్లో అయితే పెట్టుకుంటున్నానండి. నేనైతే కేసరి అలాగే పాయసం అయితే చేశాను ఈరోజు. కేసరి అయితే 7 పళ్ళాల్లో పెట్టుకుంటున్నాను. అలాగే పాయసం కూడా ఒక బౌల్లో అయితే తీసుకునేసి అయితే నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. మీకు వసతి ఉన్న ప్రసాదాలు అయితే మీరు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇవే అనేసి ఏం రూల్ లేదండి. మీకు నచ్చిన ప్రసాదం మీకు ఇంట్లో వసతికి ఏది ఉంటే అదే పెట్టుకొని అయితే నైవేద్యంగా సమర్పించవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఆ తర్వాత వచ్చేసరికి కడ్డీలు వెలిగించుకొని ఫస్ట్ మన పటాల దగ్గర అయితే 3 టైమ్స్ అయితే తిప్పుకొని ఆ తర్వాత కింద కూడా ఒక 3 టైమ్స్ తిప్పుకునేసి అయితే దేవుడి దగ్గర అయితే పెడుతున్నానండి.
మర్చిపోయాను, నేనైతే ఫస్ట్ ధూపం వేసానండి ఇల్లంతా, అది మాత్రం మెయిన్. ధూపం వేసిన తర్వాత ఆ తర్వాత అయితే నేను స్టార్ట్ చేశాను ఈ పూజ అనేది. నేను ముందుగా చెప్పడం మర్చిపోయాను. నేనైతే ఇలాగ పూజించుకునేసి పటాలకంతా పువ్వులు అవి పెట్టేసుకొని ఫస్ట్ దీపాలు వెలిగించుకున్న తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. కింద కూడా పైన కింద దీపాలు అయితే పెట్టుకున్న తర్వాత అయితే టెంకాయ అయితే కర్పూరం వెలిగించుకొని ఒక 3 టైమ్స్ అయితే తిప్పుకొని దేవుని దగ్గర ఆ తర్వాత అయితే టెంకాయ అయితే కొట్టుకున్నానండి. టెంకాయ కొట్టుకునేసి హారతి అయితే ఇచ్చానండి. హారతి ఇచ్చి ఒక 3 టైమ్స్ అయితే దేవునికి దండం పెట్టుకొని నా మనసులో ఏ సంకల్పాన్ని అయితే నేను అనుకున్నానో అది నెరవేరాలా అని చెప్పేసి దేవుని దగ్గర అయితే మొక్కుకున్నాను. నా పిల్లలకి, నా భర్తకి, నాకు ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించాలని చెప్పేసి మొక్కుకున్నాను. అలాగే నాకు ఒక కోరిక ఉందండి, అది కూడా నేను చెప్పకూడదు, చెప్పితే జరగదంటారు కదా, అది కూడా కోరుకునేసి మనస్ఫూర్తిగా దేవునికైతే దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత నా పతి దేవునికైతే దండం పెట్టుకున్నాను. నా పతిదేవునికైతే కాళ్ళకు ఒక 3 టైమ్స్ అయితే దండం పెట్టుకున్నాను. మా ఆయన అయితే అక్షంతలేసి నన్ను ఆశీర్వదించారు. ఒక్కసారి చూడండి నా పూజ విధానం అనేది ఎలాగుందో. నేనైతే ఈరోజు ఇలాగ పూజ అయితే అయిపోయిందండి. నా పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అయితే ఎవరైనా ఈరోజు పూజ చేసుకోలేకపోతే మాఘమాసంలో ఆదివారం రోజు అయితే పూజ అనేది మళ్ళీ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. నా వీడియోస్ చూశారు కదా, మా వీడియోస్ నచ్చినట్లయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ప్లీజ్.